రేవంత్ గారు చనిపోవడం శ్రీ తేజ్ హాస్పిటలైజ్ అవ్వడం సో ఇవన్నీ మనకు తెలిసేది ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో చూస్తూ అలా ఉంది అంటే నన్ను ప్రభుత్వానికి మధ్యలో మంచిలాగా ఉండటానికి నాకు ఇండస్ట్రీలో ఉన్న ఒక ఇంపార్టెంట్ పర్సన్ నా అలాగే ఎంసీసీ చేయడానికి ఇంపార్టెంట్ పర్సన్గా బ్రిడ్జ్ లాగా ఉండాలని నియమించారు పోతే నేను ఎమర్జెన్సీగా యుఎస్లో ఈవెంట్ ఉండడం వల్ల యుఎస్ వెళ్ళడం నేను నేను నైట్ ఇక్కడికి వచ్చాను ఈ లోపల చాలా చూసుకోను డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఇటు ఇండస్ట్రీలో ఇటు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటున్న వాళ్ళ డెసిషన్స్ ఏవైతే అఫీషియల్ పుల్లం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సో ఈరోజు వచ్చిన తర్వాత సీఎం గారిని కలవడం జరిగింది సీఎం గారు కలిసిన తర్వాత సో ఇక్కడికి వచ్చాను భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అటు ప్రభుత్వం నుంచి అన్ని రకాలు నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాను అలాగే భాస్కర్ని అడిగాను ఇప్పుడే వర్కింగ్ ఇన్ ప్రైవేట్ జాబ్ సో భాస్కర్ ఇంట్రెస్ట్ ఉంటే ఇండస్ట్రీలో తీసుకొచ్చి పర్మనెంట్గా కూడా ఒక జాబ్ ప్రొవైడ్ చేసేలాగా నాకు ఆలోచన వచ్చి నేను సీఎం గారికి చెప్పడం బాగుందన్న సో అది ముందు శ్రీతేజ్ రికవర్ అయిన తర్వాత ఈ ఫ్యామిలీకి కావాల్సినవి నెక్స్ట్ నా డాటర్ కూడా ఉంది సెవెన్ ఇయర్స్ పాప వాళ్ళకి కావాల్సినవి చూసుకునే బాధ్యతని తీసుకుంటున్నాను అలాగే ఇండస్ట్రీ గవర్నమెంట్ ఈరోజు అందరూ ఒక గవర్నమెంట్ ఏదో ఇండస్ట్రీని దూరం చేస్తుంది ఇలాంటి రకరకాల న్యూస్లు చూస్తుంది సీఎం గారు ఒకటే చెప్పారు ఇండస్ట్రీకి కావాల్సిన ఎఫ్డీసీ ద్వారా ఏమున్నా ఇండస్ట్రీ కోసం గవర్నమెంట్ అన్ని రకాలుగా నిలబడుతుంది అలాగే నేను వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కూడా చాలామందితో మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను సో సీఎం గారు అపాయింట్మెంట్ రేపు కానీ ఎల్గానిస్తానన్నాను సో ఇండస్ట్రీ నుంచి అందరూ మళ్ళీ సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండు మధ్యలో ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో మధ్యగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు అటు చూస్తూ భాస్కర్ ఫ్యామిలీని కూడా చూసుకునే బాధ్యతను తీసుకుంటున్నాను సో భగవంతుడు దయవల్ల వల్ల తోడగారు రికవర్ అయ్యి మామూలుగా చదువుతాడని అవుతాడని ఆశిస్తూ ఎట్లా ఉంది సీటేజ్ ఆరోగ్యపరంలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉన్నాయి ఇప్పుడు డాక్టర్స్ చెప్పారు టూ డేస్ అయినాక వెంటిలేటర్ తీసేసి ట్వెంటి డేస్ తీసిన తర్వాత ఇది రికవర్ అవుతుంది సో బాయ్ కాబట్టి చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది గాడ్ గ్రేస్ వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలో ఈ ఎపిసోడ్కి ఇంకా తెలవడానికి కొంతకంటే ఎపిసోడ్ జరుగుతుంది దేనికి ఎలా మలుపులు జరుగుతుందో మన అందరికి తెలుసు అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని తొందరలోనే సమస్య వెళ్ళాలి నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీభవన్ లో మాట్లాడుతూ నైజాం ఏరియాలో నేను చెప్పింది కమ్యూనికేట్ చేస్తుంది రెండు మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎంపీసీ చైర్మన్ ప్రైవేట్ ముందు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నేను చేయాల్సింది ఏంటంటే నేను నిర్ణయం తీసుకుంటున్నాను సీఎం గారు కూడా చెప్పాను మీద జరిగిన ఇన్సిడెంట్ ఇది ఎవరైనా కావాలని చేస్తారు వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూడటమని వచ్చారు కిషం నగర్ నుంచి సంజాతీయానికి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందడానికి వస్తారు దురదృష్టం ఇలాంటి సంఘటన జరగదు ఇలాంటి సంఘటనలు చేయాలని ఎవరు చేయరు జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకొని చేయాల్సిన బాధ్యత పౌరుల్లో మా పైన ఉంది అలాగే మీడియా పైన ఉంది రెస్పాన్సిబిలిటీ ఉంది దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి కరెక్ట్గా చూపించిందే చూపించి పదిసార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త నేను మాట్లాడాను దీంట్లో ఉన్న మంచి జనాల దగ్గర తీసుకెళ్లి ఉపయోగపడేలా చేయాలి సరే ఇప్పుడు మీరు చెప్పినారు ప్రభుత్వానికి ఇండస్ట్రీ మధ్య బ్రిడ్జ్ లాగా మీరు పనిచేయబోతున్నారని సీఎం చెప్పిన మాటలకి అల్లు అర్జున్ కౌంటర్ గా ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ కమెంట్ చేసినా చూసే ఉంటారు అట్లా కాదు ఫాల్స్ గా చెప్తున్నారు అని దాన్ని మీ అబ్జర్వేషన్ కదా రాత్రి వచ్చాను వచ్చి గారిని చెప్పాల్సింది తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్ కలిసిన తర్వాత అది కూడా సమన్వయం చేస్తాను

ఏమ గవర్నమెంట్ గా లేక అల్వార్ జనాల లాగా ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం వీన ఫ్యామిలీ వెలా కాపాడుతుರೋదే మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీద ఫోకస్ చేయండి ఫైనాన్స్ ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా భాస్కర్ గెలవడం పోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నాను నేనే పక్కన ఉంది అన్కాంటెంట్ చైర్మన్ సీఎం టోన్ టేక్ కేర్ అఫ్అర్ ఫ్యామిలీ అండ్ యాజ్ ఎ ఇండస్ట్రీ ఇంపార్టెన్స్ పర్సన్ ఎం టేక్ కేర్ ఫ్రమ్ ఇండస్ట్రీ 那我现在回去。No,